Vemulawada పట్టణంలోని వాణి విద్యాలయం హై స్కూల్లో గురువారం నిర్వహించిన ముందస్తు సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటాయి. మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా నూతన వస్త్రాలు ధరించిన విద్యార్థులు పండుగ జరుపుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో వివిధ రంగులతో వేసిన ముగ్గులు ఆకట్టుకున్నాయి. పండుగలో భాగంగా కైట్ ఫెస్టివల్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ బద్దం అనంతరెడ్డి, పల్లి మహేష్, ప్రిన్సిపల్ బి రాము, అధ్యాపకులు కరుణాకర్ రెడ్డి, చంద్రశేఖర్, మయూరి, పద్మ, స్వప్న తదితరులు పాల్గొన్నారు.
Hello hello.
పైన అంతా మబ్బు లెక్క ఏర్పడుతుంది.
ముందుగా తెలుగు ప్రజలందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సూర్యుడు కాలానుగుణంగా మకర రాశిలోకి సంభవి రావడం ద్వారా ఈ మకర సంక్రాంతిని జరుపుకుంటాము. ముఖ్యంగా రైతులు తాము చేసిన కష్టాన్ని మర్చిపోవడం కోసం ఈ ఒక్కరోజు నూతన వస్త్రాలను ధరించి బంతిలా కూర్చొని భుజించడం జరుగుతుంది. పిల్లలకు భోగిపళ్ళు పోయడం, పుష్పాలు పోయడం అనేది ఆనవాయితీగా కొనసాగుతూ ఉన్నది. పతంగులు ఎగరవేయడం, నూతన వస్త్రాలు ధరించి పండుగలు జరుపుకుంటారు. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
Good afternoon to everyone. I'm Srivarsha from tenth class. Today, our in our school, we the school management has celebrated Sankranti festival. We enjoyed a lot. The Sankranti festival celebrated on every year January fourteenth or fifteenth, depending upon the solar cycle. On this day, the sun marks to Makar Rashi. On this day, people wear new clothes and visit their relatives for blessings and wishes. Sankranti had brought the message of togetherness and harmony. Thank you.
Vemulawada లోని వాణి విద్యాలయంలో పిల్లల సమక్షంలో ఈరోజు ముందస్తుగా సంక్రాంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. సంక్రాంతి పండుగ అనగానే ఒక పల్లె వాతావరణం మనకు తలపించే విధంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా పల్లె ప్రజలు నివసించేటువంటి రైతులంతా కూడా సుఖ సంతోషాలతో వెలుగొందాలని, వాళ్ళు చేస్తున్నటువంటి కాయ కష్టాలన్నీ కూడా ఫలించి మంచి పంటలు ఇంటికి చేరేటువంటి సమయంలో ఈ సంక్రాంతి పండుగలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ హేమంత ఋతువులో కాస్తున్నటువంటి పళ్ళు కానీ పూలు కానీ చిన్నపిల్లలకు అక్షింతలుగా సమర్పించుకొని పెద్దల యొక్క దీవెనలు అందుకొని వాళ్ళ యొక్క జీవితకాలం సుఖమయంగా జరుపుకోవాలని చెప్పేసి అని ఆకాంక్షిస్తూ ఈ యొక్క సంక్రాంతి పండుగను చాలా సంబరంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు మా పాఠశాలలో రంగవల్లులతోటి అంబరాన్ని తలపించే విధంగా మా యొక్క విద్యార్థిని విద్యార్థులు చాలా అద్భుతంగా ముగ్గులు పోటీని నిర్వహించి చాలా అద్భుతంగా ఈ పండగ వాతావరణాన్ని తలపించే విధంగా ముగ్గులు వేయడం అనేటువంటి జరిగింది. మళ్ళీ ఒకసారి ఈ తెలుగు ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలతో ముగిస్తున్నాను.